తమ్ముడా మునిరాజా.
అన్నలారా, మీరు ఆరుగురు కింద పడ్డారు.
అవును.
ఇక నువ్వేం గెలుస్తావురా, నా మాకన్నా చిన్నోడివి, ఇక ఓనం పాడుతున్నావు.
ఆ బాబా.
అన్నలారా, మీరు ఆరుగురు కింద పడ్డారు, నేను ఒక్కడిని ఉన్నా. దవన ఒకవేళ గెలిచింది అనుకో, ఎల్లమని పెళ్లి చేసుకుంటే మంచిగా పప్పు తినిపోదురు, పప్పుకూడు. ఏ లేకపోతే నేను కూడా కింద పడ్డాను అనుకో, ఆయన అటో మాట్లాడుకొని సపరేట్గా
అదే అదే అదే.
ట్రై టు బెస్ట్, ప్రయత్నము పురుష లక్షణము.
ఓకే.
ఇంటికాడ కూర్చొని చేను అవుతుందా అని చెప్పి భయపడద్దు. నార్మల్ చేను ఎక్కి దున్నపోతు గుండ వెలిగిందట వెనకకు. బీపేటకి వెళ్ళి కొండ పెడుతున్న పోతు నేను అయిపోతాను. నర్మల చేను కొండ పోయిందట. ఆ తాగినాక నర్మల చేను కట్టెక్కి ఎంత చూసింది. అప్పు ఇంత నేను ఒక్కదాన్నే దున్నానని ఆయన కట్ట మీద కుండ వలిగిందట. కుండ వలిగి ఆయన చచ్చిపోయిందట. అందుకోసమని నర్మల చేను ఎక్కి దున్నపోతు కుండ పడ్డట్టు కుండ వలిగినట్టు మనకు అడగద్దు. అందుకోసం మీరు ఆరుగురు కింద పడ్డారు, నేను ఒక్కనున్నా. నా గెలుపు మీ గెలుపు అవుతుంది గెలిపితే, లేకపోతే ఆటోని మాట్లాడుకొని చేసి పెట్టి ఇంకేదో. ఆ తమ్మం వేటికొచ్చిండు చిన్నోడు జమదగ్ని. చేను అదేవా తాతడమన్నాడు, ఇక దేవా తాతడమన్నాడు, ఇక భూదేవ తాతడమన్నాడు, ఇక సుఖలారా మీకు దండమన్నాడు, ఇక తెప్పలారా మీకు దండమన్నాడు, ఇక తమ్మం చేతుల పడుతూ ఉన్నాడు, ఇక ఒక్కో వదిన ఎక్కుతూ ఉన్నాడు, ఇక రెండో వదినాలు ఎక్కుతూ ఉన్నాడు, ఇక రెండు రెండు నాలుగు వదినాలు, ఇక నాలుగు మూడు ఎనిమిది వదినాలు, ఇక నాలుగు నాలుగు ఎనిమిది వదినాలు, ఇక ఎనిమిది వదినాలు ఎక్కబట్టారా, ఇక 10 వదినాలు ఎక్కబట్టారా, ఇక 12 వదినాలు ఎక్కబట్టారా, ఇక జాగంటాడు వసద పట్టారా, ఇక జాగంటాడు వసద పట్టారా, ఇక గడగాన గంటలు పట్టారా, ఇక గడగాన గంటలు కొట్టారా, ఇక దండివాడు రమదు రాజురా, ఇక కిందవాడ రద్దుకుతున్నాడు, ఇక 66 రాజ్యాలకైతేరా, ఇక జయలేక రవత్త ఉన్నది, ఇక కోటొక్క రశివసత్తులు వారు కత్తుంది అన్న వారు కత్తున్నది. ఇక కోటొక్క రశివసత్తులు ఇక ముసముసో రాముగా పట్టేరా, ఇక చెంగల్ చేవంతి కూడా తెచ్చు, ఇక చేవంతులు దేవత్తురా, ఇక చేవంతి పూలు దేరావట్టేరా, ఇక ఎల్లమ్మ కోటవట్టేరా. శివసత్తు.
నా తల్లి పార్వతి,
రారి రారి ముందు పెట్టుకోకు అవసరం అవుతుంది.
నా తల్లి శంకరుడు,
శరణ్ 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 శరణ్.
మీకు 10,000 నాయన.
10,000 పంచాడు, 10,000
నా మముద్ర ఎటే నా తల దచ్చకుండా నీకు 10,000 బేటా.
10,000 పంచాడు. 10,000 5,000 ఉంచుకొని 5,000 ఈ పంచాడు.
ఏం పని కలిగింది బేట, ఏం పని కలిగింది బేట, ఎందుకు పిలిచిర్రు బేట? నాకు ఇంకేమో ఉండే యాదికత్తలే చెప్పుర్రి మీరు.
నీ తమ్ముడు మళ్ళీ కాదా అవ్వా?
నా కోడి మూగలోడా, నా కొమరెల్లి వాళ్ళు, నాని మూగలోడా, ఐలేని వాళ్ళు, గుండు మీద గుండు, సుదిమాన గుండు, సుక్కరాది పర్వతం కొమరెల్లి మల్లన్న 10,000 శరణు నీకు. ఇంకేమో ఉండే కదరా.
ఇంకేముంది నీ చిలకల పావురాలు కాదా తల్లి?
నా చిలకల బాబురాని శివలక్ష్మేలు అంశల బాయిరాలు 5,000. ఇంకేమో ఉండే కదరా.
ఇంకేమో ఉండే ఇంకే ఉండే అంటే నాకు బాగుండే అన్ని అడిగట్టు కాదా?
నాకు బాబురాయి నడగట్లు కట్టి ఆ జరి పడుతున్నాయి, ఆ జరి వీరవతి. చిన్న చిన్న పావురాలు, చిన్న చిన్న పావురాలు చిక్కులు పెట్టలేరా? మన దీనిలో బాబు మట్టలు పెట్టి ఇంకేమో ఉండే కదరా బేట.
నువ్వు దొంగతో డూప్లికేట్ అన్ని మేము చెప్పాక ఇంకేమో ఉండే కదరో, ఇంకేమో ఉండే కదరో
కాదు బేట, మీకు తెలుసా తెలియదా అని యా చెప్తున్నా.
అంటే మాకు యాదికుందా లేదని యాది చేస్తున్నావు.
యా చేస్తున్నా మీకు యాదుకుందో లేదా అని.
నీ బాధ్యత బావా
మొక్కున్నా మొక్కున్నావురా.
మొక్కిన తత్వం దేవతలకు అది ఏడవచ్చి ఏర్పడుతుంది. దేవతలకు అమ్మద్దు పెడతారు ఇట్లా. బావా బావా దీనికి లగ్గమైతే లేదు పంచను. అయితే మొన్న వచ్చిర్రు రామగుండంకి వచ్చిర్రు, గుండం గుండం ఉండడానికి తిన్నారు తాగిర్రు. మళ్ళీ చెప్తా వాళ్ళు చెప్తారు అంటే వీరికి ఫోన్ చెప్తా రాబడుతున్నారు వీరికి లగ్గమైతుంది కాదని పంచను.
మొక్కుతున్నావురా?
నువ్వు ఆగురా, నేను అడుగుతా, నువ్వు ముట్టకు.
గల
మంది పెళ్ళిళ్ళు కానీ ఇట్లా టెంట్ వేసుకుంటే చాలా ఇల్లు చేసుకుంటే పంచను. నువ్వు ఆగురా, వీడికి ఆయన తమ్ముడికి ఇస్తుంది కానీ వీరికి ఇస్తుంది పంచను.
మొట్టకురా.
ఆగురా, ఏదైనా కొంచెతనం ఉందా? ఎట్లయితే లేదు పంచను చెప్తా. మొక్కురా కింద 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 బాడక నీ బతికే నవ్వినట్టు అవుతుంది భాష.
అన్నట్టే ఉన్నది,
నీ బతికే నవ్వినట్టు అయింది.
అన్నట్టే ఉన్నది.
అవురా, ఈ లగ్గ కాకుండా దేవతలకే కట్టమా బేటా?
ఏదైనా కొంతతనం ఉందా, ఏదైనా ఉందా? నీ బాంచని ఏదైనా మొక్కు నేను మొక్కన మొక్కిగా దేవుళ్ళకు ఇట్లా మొక్కలే పడతాను అవతడు ఆకులు పోతున్నాయి, పులకలు సులుకులు సులుకు పడుతున్నాయి.
వీనికి లగ్గము కావాలంటే బేట నాదే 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 మా ఉన్నది బేట. బేటా ఓ బేట, వీనికి లగ్గం కావాలంటే ఒకటే ఒక మార్గం బేట.
ఏందమ్మా
ఇంటి ఇంటికి లేని రోజు అవుతుంది బేట.
ఎన్ని రోజులు అంటే ఏడాది అవుతుంది పాంచను. కరెక్ట్ జనవరి వెళ్తాం మేము. జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July Yellamma కథలు, మల్లన్న కథలు, పెద్దమ్మ కథలు, మడేలే కథలు, బీరప్ప కథలు, వినాయకుడే, దుర్గమాతలే, దివసాలు, యాయాలు అన్ని చెప్పుకొని పోతాం. రేపు ఒక్కరోజు సెలవు ఉంది, మళ్ళీ ఎల్లుండి పంట కోసం పడిపోవాలి. ఏమన్నా అవుతావే నాకు నీ బతికేనా విన బతుకైతుంది బాట సపరేట్.
అది అవుతుందా అవ్వా? అయ్యో
వీడికి ఊళ్ళు తిరిగినాక ఇడి పెళ్ళాన్ని చేసుకొని ఏం చేసుకుంటాడు బేటా?
అరే ఏమన్నా పత్తి పెట్టుకోదా?
అలా దున్నేటోళ్ళు కావాలి బేట.
అరే ఎవరితో దున్నిపించుకుంటది, గిట్ల బీరలసంతో పాలకిచ్చుకుంటది.
లే లే అలా మందోలు కొట్టాలి బేట.
అరే ఏమైనా కొట్టేటోళ్ళు ఉంటారు, కొట్టించుకుంటారు.
బేటా బేటా
మరి ఎట్లయితే నీ బాగుంటుంది.
ముట్టకురా, ఏడు ముడుతున్నావురా?
దేవతలకి తేడా ముట్టది కూడా ఏర్పడుతుంది మంచము.
వీరికి లగ్గం కావాలంటే ఒకటే మార్గం.
బాబా
ఆగరా
బాబా ఏమంటుంది?
ఆగరా అడుగుతున్నా నువ్వు దసరా.
వీరికి లగ్గం కావాలంటే ఒకటే మార్గం బేటా. వీడు డబ్బు దారం కింద పెట్టి ఈ ఊరికి కాజీపురం తెలంగాణ 3 నెలలు తెలంగాణ పొద్దుదాకా కాజీపురం ఈ ఊరికి 3 నెలలు తిరుగుతానికి 4వ నెలలో లగ్గం అవుతుంది పోరా.
అయితే దప్పతాళం కింద పెట్టి 3 నెలలు తిరిగి పట్టు తెల్లని దాకా
తెలంగాణ పోతుందాక కాజీపురము ఈ ఊరికి బసపురానికి.
బసపురం. నా పాసల పెండి కాకుండా సార్ వాడికి ఇప్పుడు వేసుకొని ఏం చేసుకోవాలి పెట్టేది ఉంది. సపరేట్ కుసపర రోడ్డు రోజులు. ఎంత చల్లగా ఉండవు దేవత.
అప్పు ఇంతమంది వచ్చారు అడుకున్నాకు, ఇంతమంది అడుకున్నాకు మంచిగా చెప్పిందా మరి?
సత్యమైన దేవత వ్యాపారించింది.
పోతాడు.
గాల పిల్లలు.
సిగం రావంగా ఎక్కిరియద్దు, నవ్వద్దు, పక్క గుర్తుపెట్టుకోండి. కోమటోళ్ళకు రాదు సిగము, బాపనోళ్ళకు రాదు సిగము. వస్తుందా? చూసి కోమటి బాపనోళ్ళకు సిగం రాయంగా మనకే వస్తుంది. దేవతకు ఒక 3 సెకండ్లు 3 నిమిషాలు నెత్తి మీద ఖర్చు కూర్చొని చెప్తుందట. ఎక్కిరియద్దు, ఎరగ చేయద్దు. ఇక కొంతమంది ఊగుతారు, డప్పు సప్పుడు అయితే జరుగుతాయి, పొద్దంతా ఊరికాల పెడతారు, అంతా డూప్లికేట్ సిగమే అనమాట.
ఒక్కొక్కరు మరి పొద్దుగాల మొదలు పెట్టి పొద్దుగా దాకా ఊపుతారు. అదే అది కూడా
నువ్వేమవుతారులా నిజమైన దేవుడు 3 గడియలు 3 సెకండ్లు నెత్తి మీద ఖర్చు చెప్పిపోతాడట. మన కొమరెల్లి పోయిన నేను మా పోరగాళ్ళని తోలుకొని ఏ ఓదంప పోదంప ఎప్పుడు ఒక్కటి కొమరెల్లిగా చెప్తే అయితే తోలుకొని పోయినా నాకు ఒక్కడు కొట్టించా. ఏ గిట్టనే ఉందో ముసలు ఆ గజ్జల్లా అవి వేసుకుంది అవతల గంగానే చెట్టు కాడ సిగ మూగుతుంటా అమ్మ సప్పుడు. ఇక ఊగే ఊగుతుంటే కోట కోట్లు దేవతలు ఊగేస్తుంది. ఇక ఊగంగా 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 దాని కొద్ది ఒక చెప్పుడు సంచి వస్తుంది.
చెప్పు.
ఆ చెప్పుడు సంచిపోయి కింద పడ్డది. దీని సిగం పని చేస్తే ఏమనుకుంటారు గిసొంటోళ్ళు?
ఏమంటది?
అప్పు ఇది డూప్లికేట్ సిగమే అనుకుంటారు. దానికో మనమరాలు ఉందట, మనమరాలు పోయి పోషో ముందట ఉన్నది. ఇక సిగ ముక్కుంటే ఎక్కడుతుంది? ఇక బిడ్డ పోషో, బిడ్డ పోషో, చెప్పుడు సంచి కింద పడ్డది.
ఉషో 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 ఉషో.
అందుకే పోదే, అందుకే పోదే, అందుకే పోదే. ఆ పోరు ఏమనుకుంటుంది, మా అమ్మ సిగమే ఊగుతుండేమో కదా. దానికేం తెలుసు? ఎగ్గి సొట్టు పోరలు చూసిండు, చెక్కుడు సంచి కింద పడ్డదట అని చూసే వరకు చెక్కుడు సంచి నేను పిచ్చిరుందో ఏం పాడు. ఆడు సంచి పట్టుకొని మందిరికి మొత్తం దీని సిగం వయసు తలపడ్డ. అందుకోసం అనే దేవుడు దేవుడు అంటే 3 నిమిషాలు 3 సెకండ్లు వచ్చి 3 ముచ్చట్లు చెప్పుకోతాడు. ఆ రేణుకా ఎల్లమ్మ తల్లి ఏనాడైతే జాగ్రత్త పట్టినైనా తల్లి, ఇప్పుడైనా భర్త మెడలో మన పూల దండ ఎత్తరాని పూల దండ పట్టుకొని అది ఎట్లా వస్తుంది రేణుకా ఎల్లమ్మో.
అమ్మవారు చూడుగా తల్లి రేణుక ఎల్లమ్మ సంబరపడకుండా సంతోషపడకుండా తల్లి రేణుక ఎల్లమ్మ ముని రాజు బేటికి ఎట్లా వస్తున్నది? ఓ రామ రామ మల్లె పూల దండ చేతునా నీటి చేతునా మునిరాజు మెడలో చేతునా పూల మాలేతునా. మల్లె పూల దండ చేతునా నీటి చేతునా మునిరాజు మెడలో మాలేతునా పూల మాలేతునా. బంది పూల దండ చేతునా నీటి చేతునా మునిరాజు మెడలో మాలేతునా పూల మాలేతునా. అయి బంది పూల దండ బంది పూల బంది పూల బంది పూల దండ చేతునా నీటి చేతునా అమ్మవారు చూడుగా తల్లి రేణుక ఎల్లమ్మ సంబరపడుకుంటే మునిరాజు వేడికి ఏరవచ్చి రేణుక ఎల్లమ్మ మునిరాజు ఏనాడు తండ్రి అందరూ సపోర్టు కొట్టాలి. రేణుక ఎల్లమ్మ కళ్యాణం అయింది. కంపల్తో కన్ను పెట్టుకొని మనల్ని చూస్తుంది రేణుక. అయ్యా దండలన్నరా అయ్యా రామారావా. ఆ తల్లి రేణుక ఎల్లమ్మ
చేతులు లేని కొట్టురు, చేతులు వస్తాయి. చేతులుండి కొట్టకపోయినాక ఉన్న చేతులు అనేవి.
అయ్యా పింఛనట్టు
రేణుకా ఎల్లమ్మకే గప్పుడు మెచ్చింది మునిరాజు మెడ లోపల దండ ఎప్పుడైతే వేసిందో తన తండ్రి శంకరుడు ఏమనుకున్నాడు, నా బిడ్డ నా బిడ్డ తను వలసింది రంభ, తను మునిపింది గంగా, తను మెచ్చింది రేణుకో అంటారు. నా బిడ్డ ఎనుగు లగ్గం ఎత్తనే అని చెప్పన్నాడట. అప్పుడు రేణుకా ఎల్లమ్మ ఒక మాట అనకుండా మంచిగుంది. ఆడోళ్ళ నోట్ల మాట ఈ కలబెట్టదమ్మతో. అప్పుడు ఏమన్నది, నాయనా తప్పకుండా ఈ పిల్లగాని పెళ్లి చేసుకుంటా గాని నా భర్త కన్నా ముందు వల్ల పుట్టిరు ఆరుగురు మునులు. వాళ్ళు ఎద్దులో వచ్చి మొద్దులో వాళ్ళ కింద పడ్డారు. వాళ్ళ మెడల మీద కట్టె పెట్టి ఊరల్ల కొట్టుమన్నదట రేణుకా ఎల్లమ్మ. అందుకే అంటారు నా తల్లులారా, ఆడోళ్ళ నోట్ల మాట ఆగదాట, ఆ మాటలకున్న మంచిగుండు రేణుకా ఎల్లమ్మకి ఇది రెండో శాపనం. అలనాడు మేనబావ నన్ను కాదని ఏమని పెళ్లి చేసుకుంటావా చూస్తా అని చెప్పి ఆయన శాపన పెట్టిండు. ఇవాళ మునులు వెలగొట్టుకుంటే ఆరుగురు మునులు కళ్ళ చుట్టుకుని ఎంత పని ఎత్తులే మత్తనా ఎల్లమ్మ. ఇలా నీకు లగ్గమైన నాలుగే చెంతలు నీ నెత్తి మీదేసి మేము దేవనార్తి పెట్టుకోకపోతున్నాం. ఇంతమంది దేవతలు చూడంగా మా మెడల మీద కట్టబెట్టి ఎలగొట్టమంటూ ఎల్లమ్మ. ముళ్ళ శాపన ఒత్తుగా ఓదాట ఇరుగు ఇరుగుమంటే ఇప్పలు ఇరుగుతాయి, పలుగు పలుగుమంటే బండలు వలుగుతాయట. మేమెట్ల మా తమ్ముణ్ణి వాసిపోతున్నావో మా తమ్మునికి నువ్వు గట్టిన వాసిపోవాలి. సత్యచ్చి శాపన పెట్టిండు గురువులాట. అందుకే అంటారు అవ్వలాల ఆడోళ్ళ నోట్ల మాట ఆగదాట, గాజులు పెట్టిన గయ్యాలి కులం వందారం లేని మొండి కులం ఆట, చీరగట్టిన చిప్పుడు కులం అంటారు. అవ్వలాల ఆడోళ్ళ నోట్ల మాట ఆగదు. ఆగుతుంది.
ఆగలి.
మొగోళ్ళదేమో కట్టుడు గుండె,
మరి ఆడోళ్ళది అది గట్టెట్లా, ఇది గిట్టెట్లా?
జారుడు గుండె. పానం పోయే ముచ్చట మొగోడు ఇలా దాచుకుంటాడు. ఈ దాచుకున్న ముండ కొడుకు ఏం చేస్తాడు? చేసుకునే పెళ్ళామే అని చెప్పి అన్నం తినేటప్పుడు పెళ్ళామా పసపురం ఇక్కడ మన కింది వాడకాడికి ఇట్లా అయిందట ఎవరికని చెప్పేవి అవుతావు, వాళ్ళ పెద్ద లొల్లి అవుతుంది అని చెప్పి చెప్తాడు. నేను చెప్తాను అని చెప్పి ఇది అంటది. నేను అన్నం తినదు అయ్యే పోదు. పక్క పొంటి లచ్చమ్మ పండుకుంటుందని లేపి చెప్పేదాకా దీనికి నిద్ర పట్టది.
అయ్యో.
లచ్చక్క లచ్చక్క ఈ ముచ్చట నీకు తెలిసిందా? అయ్యో మన కింది వరకడికి ఇట్లా అయిందట వాళ్ళకని చెప్పావు. మీ తమ్మునితోటే మీ అన్నతోటే వాడు ఉంటేది పిక్తేది. ఈ లచ్చ పోయి పెద్ద పోషో, పెద్ద పోషో పోయి చిన్న పోషో, చిన్న పోషో పోయి సుభద్ర, సుభద్ర పోయి నాగో, నాగో పోయి నర్మద. వారి సంసారం నేనా తీనా తెలుదు నవా తారైతుందట. అందుకోసమని ఆడి దాని నోట మాట ఈ పెదవి దాటిందంటే పృథివి దాటుతుందట. మగవారుదేమో కట్టుడు గుండనాట, ఆడి పిల్లదేమో జారుడు గుండనాట. అయ్యో రమ రామ రామ రామ. అయ్యో రామ రామ రామ. వాడు ఉన్నాడు. ఏమని మాట్లాడంట ఉన్నాడు? ఏమని మాట్లాడంట ఉన్నాడు? ఓ బిడ్డ ఎల్లవ్వా, నా బిడ్డ ఎల్లవ్వా, అయ్యో ఓ బిడ్డ ఎల్లవ్వా, నా బిడ్డ ఎల్లవ్వా, నీకు లగ్గాలు చేస్తానే ఓ బిడ్డ ఎల్లవ్వా, నీకు ముహూర్తాలు చేస్తానే ఓ బిడ్డ ఎల్లవ్వా. ఏడుగురు ముళ్ళు కలకల కన్నీరు పెట్టుకుంటూ పోతున్నారు. అప్పుడు రేణుకా ఎల్లమ్మ తండ్రి శంకరుడు కళ్ళ చూసిండు. ఇప్పుడే నా బిడ్డ రేణుక ఎల్లమ్మకు జమదగ్ని మునిరాజు లగ్గాలు చేస్తున్నారే. ఆగో నిమ్మాలే కొట్టిరి నీడాలే వేసిరి, పంచాలే కొట్టిరి పందిరీలు వేసిరి. గౌడ సంఘం ఎలవలసలు ఎక్కడుర్రు? ఓడి బియ్యము ఓడి బియ్యము బట్టలు ఉన్నారా? ఇచ్చారు వాళ్ళన్నా ఉన్నారా? వాళ్ళన్నా? కాలవేసిపోయిందా? ఆడపిల్లగా భార్య బాలమల్లి అని చెప్పి భర్తగల లచ్చయ్య కొడుకు మహేష్ అయినా 101.